అందరికీ నమస్కారం అండి. 14 లక్షలు. ఇది VIJAYAWADA Singh Nagar pipe road దగ్గర ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఉడా కాలనీ అనే లొకేషన్లో ఈరోజు అతి తక్కువ కాస్ట్కే ఒక 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. 4 to 5 years మధ్యలో ఉంటుంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అయితే చూస్తున్నారు మీరు. ఉడా కాలనీ ఆ ఏరియాలో ఉన్నటువంటి 2 BHK flat కేవలం 14 లక్షలు మాత్రమే ఫైనల్ కాస్ట్ అండి. మీకు బ్యాంక్ ఆప్షన్లో ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చారు. ఒకవైపు వచ్చి 2 BHK flat అయితే ఉంటుంది. ఇక్కడ మధ్యలో నుండి స్టెప్స్ అయితే ఇచ్చారండి. మొత్తం 900 SFT అయితే వస్తుంది పార్కింగ్తో కలిపి. 850 వరకు ప్లింట్ అయితే ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ అయితే పార్కింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ 2 BHK flat అయితే సేల్కుందండి. ప్రజెంట్ మార్టిగేజ్లో ఉంది, బ్యాంక్ ఆప్షన్లో ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ అన్నమాట. మీకు నచ్చినట్లయితే మనం 14 లక్షల రూపాయలకి 2 BHK flat అయితే సేల్కుంది. దీని ముందు ఆపోజిట్ అండి. ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది ఒకసారి డీటెయిల్స్ మొత్తం చెప్తానండి. 900 SFT, మొత్తం 900 SFTలో పార్కింగ్ పోను 850 వరకు ప్లింట్ అయితే ఉంటుంది. 4 to 5 years old అనమాట. కేవలం 14 లక్షలు మాత్రమే, తూర్పు ఫేసింగ్. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. లేదంటే కనుక కింద లొకేషన్లో డిస్కషన్లో లింక్ అయితే ఇస్తాను, గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను. ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే కనిపిస్తుంది మీకు. మీరు డైరెక్ట్గా వెళ్ళన్నా చూడొచ్చు. నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.